హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK official Telugu channel victory with Ash. ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హ్యాపీ దివాళీ అండి. ఈరోజు ఈ పండగ రోజున మనందరి ఇంట్లో ఆనందం, ప్రేమ, నవ్వులు మరియు విజయాలతో నిండిపోవాలని ఆ భగవంతుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంతకాలం ఈ జర్నీలో నా ప్రతి వీడియోకి, ప్రతి మాటకి మీరు చూపిన ప్రేమ, ఆ సపోర్ట్, ఆ కామెంట్స్ మరియు ఆ మోటివేషన్ నాకు ఎంతో స్పెషల్ అండి. ఈ దీపావళి రోజున నేను మనస్ఫూర్తిగా మీతో చెప్పాలనుకున్న ఒకటే ఒక మాట, ప్రతి ఒక్కరికి, నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు నాకు కాల్ చేసి సార్ నాకు ఈ క్వైరీస్ ఉన్నాయని చెప్పి ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తూ ఎంతో సంతోషంగా ఆనందంగా మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి, నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, ఈ వీడియో చేస్తున్న మీకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you so much. Thank you for your loving. మీరు ఇలానే నాకు సపోర్ట్ చేయండి. సో మన ఛానల్లో వచ్చే ఇన్ఫర్మేషన్స్ ప్రతి ఒక్కటి కూడా నా స్వంత అభిప్రాయాలు కానీ స్వంత తెలివితేటలు కానీ నేను చెప్పట్లేదండి. ప్రతిదీ ఎల్సీ మెంబర్స్ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్స్ కావచ్చు, పాపప్లో ఉండే ఇన్ఫర్మేషన్స్ మాత్రమే మన ఛానల్లో మీకు అందజేస్తున్నాను. Thank you so much. మీరందరూ అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you so much. So మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ క్వశ్చన్స్కి ఇంకా క్లారిఫికేషన్ కూడా లేదు. వాటన్నిటికీ కూడా మనం ఈ యొక్క వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. సో ఇంకా మీరు మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. డన్ డన్. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా మన యూట్యూబ్ అనేది మన ఫౌండర్స్ అందరికీ రికమెండ్ చేస్తుంది. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారండి. డన్.
సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే Affiliates & Founders ఒకటేనా అని క్వశ్చన్ అడిగారండి. సో దీనికి వచ్చే ఆన్సర్ ఏంటి అంటే, Affiliates & Founders ఒకటేనంటే కాదండి. కానీ ఆయన ఏం చేశారంటే, అఫిలియేట్స్ కూడా రీసెంట్గా మనం ఏదైతే సర్వే 3లో అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసాం చూడండి, అఫిలియేట్స్ కూడా లింక్ ఇచ్చారండి. సారీ, అప్లికేషన్ ఫామ్ పంపించారు ఆయన, వాళ్ళు కూడా ఫిల్ చేయమని. అంటే వాళ్ళని కూడా ఫిల్ చేయమని చెప్తా ఉన్నారంటే అప్లికేషన్ ఫామ్ నెక్స్ట్ జర్నీలోకి ఎంట్రీ ఉంది, వాళ్ళకు కూడా అఫిలియేట్స్ కూడా సేమ్ అనే అర్థమే కదండి. ఒకసారి మనం థింక్ చేయాలి అది. ఇప్పుడు ఫౌండర్సు, మనము ఫౌండర్షిప్ కోసం దాదాపుగా ఒక 97 to ఒక $100 మనం పే చేసాం. అండ్ that అలాగే మన ఓ కనెక్ట్ అప్లికేషన్ కోసం అని చెప్పేసి దాన్ని కూడా సమ్ అమౌంట్ పే చేసాం. టోటల్గా అప్రాక్సిమేట్లీ ఒక 250 అంటే $250 దాకా మనం పే చేసాం. సేమ్ యాజ్ it ఈస్గా ఈ అఫిలియేట్స్ కూడా ఫ్రీగా రిజిస్ట్రేషన్స్ అయిన వాళ్ళు ఉన్నారు, అలాగే మనీ పే చేసిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారండి. దాదాపుగా వాళ్ళు కూడా 200 నుంచి $250 డైరెక్ట్ స్పాట్గా పే చేసిన వాళ్ళు ఉన్నారు. సో నాకు తెలిసినంత వరకు అయితే ఈ ఫౌండర్స్ కావచ్చు, ఈ అఫిలియేట్స్ కావచ్చు, ఈ అమౌంట్ పరంగా చూసుకున్నట్లయితే ఈక్వల్ ఉన్నారు. అంటే మనం పే చేసింది అంతే అమౌంట్, వాళ్ళు పే చేసింది కూడా అంతే amount, max to max approx అక్కడికే ఉంది. సో మేబీ ఛాన్సెస్ ఒకటే ఉండొచ్చండి. ఆయన క్లియర్గా చెప్పారు, నెక్స్ట్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కరిని కూడా వేరువేరుగా చేయము, అందరూ సమానమే అని చెప్తా ఉన్నారండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతా ఉన్నారంటే ఏం అడిగారంటే, నెక్స్ట్ పాపప్ ఎప్పుడు వస్తుందండి? మనం Form submit చేసి 10 days above అవుతుంది. యా, గుడ్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ పాపప్ వస్తుంది మేబీ ఈ యొక్క 10 days అండి. ఈ మంత్ ఎండ్ లోపల మనకు ఒక గుడ్ న్యూస్, గుడ్ పాపప్ అనేది వస్తుందండి. నేను కూడా ఆ పాపప్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఆ పాపప్లో ఏముంటుంది, ఆ పాపప్లో ఏమిస్తారు, ఏమి కాన్వర్జేషన్ జరుగుతుంది, సో నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, చాలా ఎగ్జైట్మెంట్ ఉందండి నాకు కూడా. చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. సో ఎందుకంటే రీసెంట్గా క్రిస్టియన్సన్ గారు కూడా చెప్పారు, ప్రతి ఒక్కరు కూడా 90 రోజుల్లో మనము ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతాము, ఒక మంచి పొజిషన్లో ఉంటాము, సక్సెస్ అవ్వబోతామని ఒక కాన్ఫిడెంట్ మీలో ఉంటుంది అన్నట్టు చెప్పారండి. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను, ఎందుకంటే నెక్స్ట్ పాపప్ ఏమి ఇస్తారు ఏంటి అనేది చూద్దాం. మన యొక్క ఆ ఎగ్జైట్మెంట్ని రీచ్ అవుతుందా లేదనేది కూడా మనం చూద్దాం. నెక్స్ట్ పాపప్ కోసం ఈ 10 days wait చేద్దాం. ఇంకా నెక్స్ట్ చాలా వరకు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, victory with ash బిజినెసా? కాదండి, victory with ash అనేది బిజినెస్ కాదు, ఇది ఒక బ్రిడ్జ్ లాంటిది అంతే. ఇది ఒక నార్మల్ ఒక డొమైన్ అనమాట, ఒక వెబ్సైట్. ఇప్పుడు మనం ఆన్పాసివ్లో నుంచి డైరెక్ట్గా కొత్త బిజినెస్లోకి వెళ్ళడానికి ఇది ఒక దారి, ఇది ఒక మార్గం అనమాట, victory with ash అనేది, అంతే అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ అడిగిన వాళ్ళు, నెక్స్ట్ డైరెక్ట్ KYC link ఇస్తారా లేదా న్యూ బిజినెస్లోకి లింక్ ఇస్తారా? ఓకే, గుడ్ క్వశ్చన్ అండి. సో నెక్స్ట్ మనకు వచ్చే లింక్ ఏదైతే ఉంటుందో అది ఫస్ట్ రిజిస్ట్రేషన్స్ ఉంటుందండి. ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ తర్వాతనే KYC ఇవ్వచ్చు, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు కంప్లీట్గా న్యూ బిజినెస్లో ఆయన చెప్పారు, లైక్ ప్రతిదీ కూడా, లైక్ రీసెంట్గా కూడా ఎవరు ఒక ఎల్సీ మెంబర్ చెప్పారు, వన్ ఐడి అలాగే వన్ నేమ్ ఒక పర్సన్ మాత్రమే అన్నట్టు చెప్పారండి. సో చూద్దాం, ఆయన డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ కంప్లీట్గా ఇచ్చిన తర్వాతనే KYC ఇవ్వచ్చు, ఓకేనా? సో ఈ ప్రాసెస్ గురించి కూడా మనము KYC అనా లేకుంటే రిజిస్ట్రేషన్స్ ఎలా చేసుకోవాలి, KYC ఎలా చేసుకోవాలి, దీని ఇన్స్ట్రక్షన్స్ కూడా కంపల్సరీగా మనకు ఓఈఎస్లో పాపప్లో ఖచ్చితంగా ఇస్తారండి ఆయన. ఆ ఇన్స్ట్రక్షన్స్ని మనం ఫాలో అయ్యి మనం ముందుకు వెళ్దామండి, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతా ఉన్నారు, KYC రాలేదు ఇంకా, మీరు KYC గురించి చెప్తున్నారు ఏంటండి అన్నారు. వీడియో మొత్తం చూడండి. Okay okay okay. Yesterday ఏం జరిగిందంటే నేను ఒక KYC clarification అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. ఏమవుతుందంటే చాలా వరకు 90% మన వీడియోస్ చూసి మంచిగా రెస్పాన్స్ అవుతున్న వాళ్ళు 90% ఉన్నారండి. ఒక 10% మంది మాత్రమే కొంచెం అక్కడక్కడ నెగిటివ్గా ఉన్న వ్యక్తులు, అంటే వాళ్ళు నెగిటివ్ అనను నేను, వాళ్ళు కూడా పాజిటివే. వాళ్ళు కూడా మన కంపెనీలో ఒక ఫౌండర్షిప్ తీసుకున్నారు అని అంటే మన కంపెనీ మీద ఒకప్పుడు నమ్మకం ఉంది కాబట్టి తీసుకున్నారు. వాళ్ళు నేను నెగిటివ్ అని చెప్పను, వాళ్ళు కూడా వెరీ బెస్ట్ పాజిటివ్ పర్సన్సే. బట్ ఇంత సమయం టైం పట్టింది, మనం ఎన్నో అనుకున్నాం, ఎన్నో ఆశలు, ఎన్నో చెప్పారు, ఎన్నో హైప్ క్రియేషన్స్ ఇచ్చారు కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోవడానికి వాళ్ళందరూ అలా అయిపోయి ఉంటారు. బట్ చూడండి, నేను తమ్మేలు ఒకటి చూసి మీరు క్లారిఫికేషన్ చేసుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల ఉండే కంటెంట్ ఏంటి, ఆ వీడియోలో ఏం కంటెంట్ ఇచ్చారని ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి. ఒక ఎల్సీ మెంబరు ఎస్టర్డే ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? వన్ ఐడి, వన్ నేమ్, ఒక వ్యక్తి చాలు అన్నట్లు KYC ఎందుకు మన కంపెనీలో, అసలు ఈ KYC గోల్డెన్ కీ అనేది ఎందుకు అంటారు అన్నట్టు ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. సో అందుకే KYC process అని నేను చెప్పలేదు, KYC గురించి ఒక క్లారిఫికేషన్ అని చెప్పానండి. ప్రతి ఒక్కరు కూడా నా యొక్క తరపు నుంచి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ రిమైనింగ్ 10% ఎవరైతే ఉంటారో, ఓకేనా, 90% వ్యక్తులకు కాదు, రిమైనింగ్ 10% మంది మాత్రమే ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరికి నా తరపున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల ఉన్న కంటెంట్ పూర్తిగా చూడండి, ఓకేనండి. So thank you so much ఈ క్వశ్చన్ అడిగినందుకు కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అండి, ఇప్పుడు ఈ KYC చేసే ముందు కూడా, ఈ రిజిస్ట్రేషన్స్ కావచ్చు, KYC చేసే ముందు కూడా డైరెక్ట్గా వచ్చిన వెంటనే హడావిడిగా లింక్స్ క్లిక్ చేసి ప్రాసెస్ చేయకండి. ఓకేనా? సో ఏం చేయండి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క డీటెయిల్స్ అన్నీ మీ దగ్గర పెట్టుకొని అప్పుడు ఆఫ్టర్ that పాపప్లో ఇచ్చిన ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అవి అన్నీ మనం జాగ్రత్తగా ఫాలో అవుతూ మనము ప్రాసెస్ చేయాలండి. ఓకేనా? ఆ ప్రాసెస్ మన పాపప్ వచ్చిన తర్వాత కూడా మనం వీడియో చేస్తాం. మీకు తెలిసిన ఫౌండర్స్ ఎవరైనా అప్లైనర్స్ ఉన్నా కూడా, మీ బ్లెస్సర్స్ ఉన్నా కూడా, లేకుంటే మీకు నచ్చిన పర్సన్స్తో ఉన్నా కూడా యూట్యూబ్ ఛానల్స్లో ఉండే వీడియో కంటెంట్స్ గురించి తెలుసుకొని అయినా కూడా మీరు ముందుకెళ్ళొచ్చండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? సో నెక్స్ట్ మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయి కదండి. ఫస్ట్ నీ మెయిన్ బ్రదర్తో ఓకే మల్టిపుల్ ఐడీస్ గురించి అడిగారండి ఇక్కడ. సి అండి, మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళకు నేను ఒకటే చెప్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ మదర్ ఐడి ఏదైతే ఉంటుందో, మీ మెయిన్ ఐడి ఏదైతే ఉంటుందో ఫస్ట్ ఆ ప్రాసెస్ చేయండి, దాన్ని ప్రాసెస్ చేయండి. సో రిమైనింగ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో మనము నెక్స్ట్ పాపప్లో ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా, లేకుంటే ఈ గ్లోబల్ మీటింగ్లో ఏమైనా చెప్తారా మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళ గురించి, సో వాటన్నిటిని మనం ఫాలో అవుతూ చేద్దామండి. ఓకేనా? ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళు కూడా సేఫే అండి. ఆ ఐడీస్ ఎక్కడికి పోవు, మన ఐడీస్ మనతోనే ఉంటాయి. ఆన్పాసివ్లో అనేది డిఫరెంట్ ప్లాట్ఫాము, మనకు వచ్చే next business different platform. So ఇక్కడ మల్టిపుల్ ఐడీస్ అనేది ఎక్కడికి కూడా మర్జ్ చేయడు ఆయన. ఓకేనా? అండ్ that ఆ ఐడీస్ని కూడా రిమూవ్ చేయడు. ఓకేనా? దానికి సంబంధించిన పాస్వర్డ్, ఈమెయిల్ ఐడి మీకు తెలుసా, సేఫ్ అండి, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతా ఉన్నారు, గ్లోబల్ మీటింగ్ ఎప్పుడు ఉంది అన్న ఒకసారి క్లారిటీ ఇవ్వండి. ఓకే అండి, గ్లోబల్ మీటింగ్ అనేది ఈ మంత్ ఎండింగ్ లోపు ఉండొచ్చండి. ఓకేనా? సో మనకు పైనుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ పరంగా నేను చెప్తా ఉన్నాను, ఈ మంత్ ఎండింగ్ లోపల ఉండొచ్చు. అంటే నెక్స్ట్ ఏదైతే పాపప్ ఇచ్చిన తర్వాత అయినా కావచ్చు, ఈ KYC ఇది రిజిస్ట్రేషన్స్ చేయకముందే ఒక క్లారిఫికేషన్ కోసం ఏమైనా గ్లోబల్ మీటింగ్ పెట్టినా పెట్టొచ్చు. ఎందుకంటే మనం రీసెంట్గా అప్లికేషన్ ఫామ్స్ మనం ఫిల్ చేసాం కదా, సో దాని గురించి మాట్లాడడానికైనా కావచ్చు, నెక్స్ట్ స్టెప్ మనతో ఇంకా క్లియర్గా డిస్కస్ చేయడానికైనా కావచ్చు, గ్లోబల్ మీటింగ్ ఖచ్చితంగా ఉంటుంది ఈ మంత్ ఎండింగ్ లోపల. ఇంకో క్వశ్చన్ అడుగుతా ఉన్నారండి, నిజంగా సక్సెస్ అవుతామా అండి మనం? సూపర్ అండి, గుడ్ క్వశ్చన్, చాలా గుడ్ క్వశ్చన్ అండి. నిజంగా మనము సక్సెస్ అవుతామా అండి అని. సి అండి, మనము ఈ యొక్క కంపెనీకి ఆన్ ప్యాసివ్కి రావడానికి రీజన్ ఏంటి? మంచిగా డబ్బు సంపాదించుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతాము, ఆనందంగా ఉంటాము, మనం అనుకున్న డ్రీమ్స్ అన్నీ నెరవేరుస్తారు, ఇది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఆటోమేటిక్గా వర్క్ అవుతుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఇక్కడ జాయిన్ అయ్యాం. అంటే కొందరు సెకండ్ సెకండ్కి ఇన్కమ్ పడుతుందన్నట్టు, కొందరు లక్షల కోట్లు సంపాదించాలని, మరికొందరు నెలకు 30-40 వేలు వచ్చినా చాలని, ఇలాంటి ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రకంగా అనుకొని ముందుకు వచ్చామండి. మనం ఆన్ ప్యాసివ్లోకి మనం ఫౌండర్షిప్ తీసుకున్నాం, తర్వాత మళ్ళీ ఓ కనెక్ట్ ప్యాకేజ్ తీసుకున్నాం, మనం బై చేసాం.
కొన్ని కారణాల వల్ల ఆయన అక్కడ స్ట్రక్ అయిపోయి అక్కడే ఆగిపోయాడు. కానీ మనము సక్సెస్ అవ్వము, మనం సక్సెస్ అవ్వబోమని ఎక్కడ కూడా చెప్పలేదండి ఆయన. ఎక్కడ కూడా ఇన్ని మీటింగ్స్ అయ్యింది, ఇన్ని గ్లోబల్ మీటింగ్స్ అయ్యింది, ఇన్ని పాపప్స్ మనకి ఇచ్చారు, ఎక్కడ కూడా ఆయన తగ్గలేదు. ఇంకా మనం సక్సెస్ అవ్వమని కూడా చెప్పలేదు. అండి, కంపెనీ మీద ఒక ఎస్ఈసి కేసు పడిన తర్వాత కూడా ఆయన ఆ కేసు కోసం పోరాడాడు. ఆ కేసు గురించి ఎంతో కష్టపడ్డాడు క్లోజ్ చేసుకోవడానికి. ఆ కేసు క్లోజ్ అయిపోయిందంటే చాలా అదృష్టం అండి మనది. ఎందుకంటే ఒక కంపెనీ మీద ఒక ఎస్ఈసి కేసు పడిందంటే నువ్వు కావాలంటే గూగుల్ కావచ్చు, ఏదైనా ఒక అప్లికేషన్ని మీరు సెర్చ్ చేయండి, అంత ఈజీగా ఎస్ఈసి కేసు అనేది క్లోజ్ అవ్వదు. దాదాపుగా అప్రాక్సిమేట్లీ ఒక 10 years above, 11 years above, 20 years కూడా పట్టిన కంపెనీస్ చాలా ఉన్నాయండి. అండ్ that ఇంకొకటి చెక్ చేయండి, ఒక అప్లికేషన్ మనకు మార్కెట్లోకి వస్తుంది అని అంటే అది ఎంతకాలం అవుతుంది ఏంటనేది కూడా ఒకసారి చెక్ చేయండి, మీకు క్లారిటీ ఉంటుందండి. ఓకేనా? ఏముందండి, ఇప్పుడు గూగుల్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా మీరు అడిగిన క్వశ్చన్ అడిగారని, మీరు ఏదైతే మీకు క్వైరీస్ ఉందో ఆ క్వశ్చన్ ఇట్లా టైప్ చేశారంటే వెంటనే ఆన్సర్ ఇస్తుంది. ఓకేనా? సో ప్రతి ఒక్కరూ ఆ విధంగా అడిగి తెలుసుకోండి, మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది, ఒక కంపెనీ ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేయడానికి అని చెప్పేసి. ఓకేనా? ఆయన అలా స్ట్రక్ అయిపోయి ఎస్ఈసి కేసు క్లోజ్ చేసుకొని మళ్ళీ మన దగ్గరకు వచ్చి మీకు సక్సెస్ ఇస్తానని మాత్రమే చెప్తా ఉన్నాడు. కానీ నేను ఫెయిల్యూర్ అయిపోయాను, నేను అక్కడే ఆగిపోయాను, ఇంకా అయిపోయింది మన పంచాయతీ అయిపోయింది, ఇంకా అందరు స్టాప్ అయిపోండి అని చెప్పలేదు కదండి ఆయన. ఇంకా మన దగ్గరకు వచ్చి స్టాండ్గా ఉన్నాడండి ఆయన. అంటే మనకేదో ఒకటి ఇవ్వాలనే కదా ఆయన తపన ఉంది, అంటే ముందుకు వస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఒకటి చెప్తా ఉన్నాను, మనదందరూ సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఉద్దేశం మనది ఒక్కటే కదా. ఆయన స్వార్థం ఆయన కూడా ఉండొచ్చు, ఎందుకంటే ఆయన కూడా ఒక మంచి కంపెనీ బిల్డ్ చేయాలి, సమాజంలో ప్రతి ఒక్కరికి నేనేంటో తెలియాలి, తన యొక్క స్కిల్స్, తన యొక్క డెవలప్మెంట్స్ ప్రతి ఒక్కరికి చూపించాలనే ఉద్దేశంతో ఉన్నాడేమో. ఇప్పుడు ఒక కంపెనీ బిల్డ్ చేస్తూ ఉన్నారు అంటే మన కోసం ఒక్కటే చేయరు, వాళ్ళ స్వార్థం లేకుండా ఎవరు కూడా చేయరండి. ఓకేనా? ఆయన హ్యాపీనెస్ ఉంటుంది, ఆయన పర్సంటేజ్ ఉంటుంది, ఆయన గొప్పతనం ఉంటుంది, ఆయనకు కూడా కొన్ని ఉంటాయండి. ఓకేనా? బట్ అందులో మనం కూడా ఉన్నాం కదా సక్సెస్ అవడానికి, ఎందుకండి వరి అవ్వడం? ఇంకొకటి, ఆయన మనకు ప్రతి గ్లోబల్ మీటింగ్ కావచ్చు, ప్రతి పాపప్లో కావచ్చు, ఎక్కడైనా కానీ మీరు నా కోసమే పని చేయండి అని చెప్పారా? లేదు కదా. నా కోసమే పని చేయండి అని చెప్పారా? లేదండి. మన కోసమే, నా కోసమే పని చేయండి అని ఆయన చెప్పలేదు ఎక్కడ కూడా. అంటే మీ వర్క్స్ కావచ్చు, మీ పనులు కావచ్చు, అన్నీ ఆపేసుకొని ఈ కంపెనీలోనే వర్క్ చేయండి అని చెప్పలేదు ఆయన ఎప్పుడు కూడా. ఓకేనా? ఇంకొకసారి ఒక మాట చెప్పారు, తప్పుదారిలో వెళ్ళకండి, కొన్ని ఎంఎల్ఎం స్ట్రక్చర్ కింద వెళ్తా ఉన్నారు, తప్పుదారిలో వెళ్ళకండి, ఏదైనా చేసే ముందు అన్నీ ఆలోచించుకొని చేసుకోండి అని చెప్పాడు ఆయన.
అండి, మన పనులు మనం చేసుకోండి, నేను ఏదైతే చెప్తున్నానో దాన్ని ఫాలో చేసుకోండి అని చెప్పారు. ఒక మాట అండి, if in case on ప్యాసివ్లో మనం నిజంగంటే ఆ టూల్స్ అన్నీ బయటకు వచ్చేసి సక్సెస్ అయ్యి ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడో ఒక స్థాయిలో ఉండేవాళ్ళం కదా. బట్ అన్ఫార్చునేట్లీ అవ్వలేదు. దానికి మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ ఫేస్ ఏదైతే ఉందో అది చూపిస్తున్నాడు, దానికోసం మనం వెయిట్ చేద్దాం. అక్కడ ఆయన ఏది చెప్తారో దాన్ని మనం ఫాలో అవుదాం. 100% సక్సెస్ అనేది అవుతామండి. కానీ ఇప్పుడా అప్పుడా అనేది కాదు, అది వచ్చే టైంకి వస్తుందండి, వదిలేయండి, అది వచ్చే టైంకి వస్తుంది. ఆయన పాపప్ ఇచ్చాడా, ఆయన అఫీషియల్ మీటింగ్స్ ఏమైనా పెడుతున్నారా, గ్లోబల్ మీటింగ్స్ ఏదైనా పెడుతూ ఉన్నారా, ఎల్సీ మెంబర్స్ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్స్ వస్తుందా, ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి, తెలుసుకోండి. అలా అని చెప్పేసి సో హోప్స్ ఎక్కువగా పెట్టేసుకొని మీ పనులు అన్నీ ఆపేసుకొని స్టెప్ ఫార్వర్డ్ అవ్వకండి. ప్రతి ఒక్కరు కూడా మీ పనులు మీరు చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఇది నా పర్సనల్ సజెషన్ అండి, అంతే. మీ పనులు మీరు చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ముందుకెళ్ళండి. ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం, వచ్చే రోజు 100% అదే వస్తుందండి. ఇప్పుడు నన్ను ఎగ్జాంపుల్ తీసుకోండి. I'm one of the bank employee అండి. నేను ఒక బ్యాంకింగ్ సెక్టర్స్లో ఒక మేనేజర్గా వర్క్ చేస్తాను. నేను ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను ఒక 4 o'clock లేచి నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని మీ అందరి కోసం ఒక ఇన్ఫర్మేషన్, ఒక వీడియో చేస్తా ఉన్నాను ఇక్కడ, రైట్? అలా అని చెప్పేసి నేను డే మొత్తం నేను ఫ్రీగా లేను కదండి. ఈ కంపెనీ ఒక్కటే బిలీవ్ చేసుకొని నమ్మి నేను ముందుకు వెళ్ళట్లేదు కదండి. I have family, నాకు ఒక ఫ్యామిలీ ఉంది. సో నేను ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వాలి. సో ఎగ్జాక్ట్గా 9 o'clock 9:30కి నేను డ్యూటీలోకి వెళ్ళిపోతానండి. Evening 5:30 or 6 o'clock not, ఇంకా not at all chance, ఎక్కడ కూడా ఏది అవైలబుల్గా ఉండదు. నా పని నేను చేసుకుంటాను. సో నేనేం చెప్పేదంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోండి. ఆయన ఇంకా పారిపోలేదు, ఆయన ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు, మనకు కనిపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా స్టాండ్గా నిలబడి ముందుకు తీసుకెళ్దామనే ఆలోచన ఆయనకుంది. సో మనం వెళ్దాం, అంతే. మన పనులు మనం చేసుకుందాం, మనం వెళ్దాం. లక్కీగా మనం సక్సెస్ అయ్యామా, ప్రతి ఒక్క చరిత్ర మారిపోతుంది, ప్రతి ఒక్క జీవిత చరిత్ర. అర్థమవుతుందని నేను చెప్పేది ప్రతి ఒక్కరికి. సో ఈ యొక్క వీడియోలో నేను చెప్తున్న ప్రతి ఒక్క మాట క్లియర్గా అర్థమైంది నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్క క్వశ్చన్కి మీకు ఒక ఆన్సర్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకున్న క్వైరీస్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో మీరు చూస్తూ కింద కామెంట్స్లో మెసేజ్ చేయండి. అది నేను చదివైనా కావచ్చు, మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఇంకా మీరు మన యొక్క గ్రూప్లో ఏదైతే వాట్సాప్ గ్రూప్ ఉంటుంది చూడండి, నేను సపరేట్గా పెట్టాను. ఆ గ్రూప్లో ఎవరైతే జాయిన్ అవ్వలేదో ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ గ్రూప్లో కూడా ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి.
అండ్ అలాగే ఎస్టర్డే KYC clarification అని చెప్పేసి ఒక వీడియో చేశాను కదా. సో ఎవరైతే ఇంకా KYC గురించి ఇంకో క్లారిఫికేషన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఇక లెఫ్ట్ సైడ్లో ఆ వీడియో ఇస్తున్నాను, ఆ వీడియో పూర్తిగా చూడండి, మీకు క్లారిటీ ఉంటుందండి. ఓకేనా? సో ఇంకా మీరు మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. డన్ డన్ అండి. సో మన ముందు నెక్స్ట్ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందు ఉంటుంది SK official Telugu channel victory with Ash. Thank you so much. Have a good day.